Hi hello friends, welcome back to our channel teluguabbaiprathap. And friends, అలాగే యాక్చువల్గా ఆ టౌన్కి వెళ్ళి రావాలనుకున్న ప్రయాణమైనాం అనమాట. సో రెడీ అయిన తర్వాత ఇంక రెడీ అయినా పోదామంటే ఆగాగా 5 నిమిషాలు అని చెప్పింది. ఎందుకంటే సాయంత్రం మోగంగానే నేను ఒక బాధ్యత ఉంది, ఖచ్చితంగా అది అయిన తర్వాతే పోదామనింది. టీ చేసి అందరికి ఇవ్వడం అనమాట. సో నేనేం రెడీ అవ్వమంటే తొందర తొందరగా రెడీ అయ్యేసాను. సో తర్వాత టీ చేయాలనేది సర్లే ఇంకా సాయంత్రం అయింది కదా, ఆ టీ అనేది ఇంక తప్పదు కాబట్టి నేను కూడా ఓకే చెప్పేశాను. ఇచ్చేసే మళ్ళీ అందరికి ఇచ్చినావా?
ఇచ్చేస్తా ఇస్తా.
నువ్వు ఇచ్చేస్తే తొందరగా, ఎందుకంటే మరి చీకట్లో పోయి చీకట్లో వచ్చినట్లు ఉంటుంది.
సరే ప్రశస్త చేయొచ్చు.
ప్రజా స్కూల్కి పోయిస్తారా మరి? ఆ యూనిఫామ్ వదిలేపండి, యూనిఫామ్లో
ఈరోజు ఇచ్చిరా మరి బుక్కలు ఇచ్చిరా? ఇస్తామంటారుగా ప్రశస్త మరి.
ఇంకా లేదులే, ఇంకా ఉంది, టైం ఉంది. రండి యూనిఫామ్ తీసేద్దరండి మా. ఎవరు? నేను పోతున్నాను, మీరేమన్నా తొందరగా వేస్తా నేను.
మీ నాయన ఒకటే పోయేది నన్ను
పద పద పద, లేండి లేండి లేండి. అడ యూనిఫామ్ నువ్వు చెప్పండి మా.
బ్రూవే కదా తాగేది
ఇంక అందరికి ఒకటే చేయి, మళ్ళీ నాకు స్పెషల్ ఏమి అవసరం లేదులే.
కాదు. మా మామ బ్రూవే తాగాల, టీ తాగుడు. నువ్వు కూడా తాతావంటే అందరికి బ్రూవే కలుపుతాను, లేదంటే టీ తాగాలి టీ చేస్తా.
అందరికి బ్రూ కలపడానికి అవ్వదా?
అవుతుంది నా నిన్ను అడుగుతుండా.
ఏ తాత నాకు బ్రూనే ఇష్టం లే.
సరేలే కలుపుతాం మరి.
చక్కెర మాత్రం చూస్తా నేను, చక్కెర మాత్రం ఎక్కువ ఉండాలా.
రాను చక్కెర
ప్రతిరోజు చెప్తున్నా, సుమారు ఒక 2 నెలలు అయింది చెప్తూనే ఉన్నా నీకు.
యాలేలే, చక్కెర తక్కువ వేసాను, ఎందుకంటే మా మామ కూడా తక్కువ.
ఇప్పుడు అంత టీయా ఇట్లా?
మా మామకే గ్లాస్ నిండు కావాల, బ్రెడ్ అద్దుకొని తింటాడు కాబట్టి అందుకనే.
అవునా? పదండి మాపే.
ఎక్కడైనా పోవాలన్నప్పుడు లే లే అంటుంటాడు. నాకేమో ఏదో ఒక పని పడి కొంచెం లేట్ అయితే మొత్తం కోపం వస్తుంది.
అలా అలా టీ కలుపు.
కలుపుతా ఇట్లా పొంగు రాని ఇట్లా పైకి
ఇంత ఫుల్గా పోసినావు,
తాగా ఏం కాదు,
ఉన్నప్పుడు దాకా లేనప్పుడు
కాలుతున్నది. నా మా అత్త అయితే చల్లగా అయినాక తాగుతుంది అనమాట. ఒక్కరు కాలేదు నేను ఇచ్చి గిట్లోడు తింటాను, పటానికి గ్లాస్ ఇస్తుంటాడు ప్రతాప్ కానీ మా మామ కానీ. కొంతమంది తాగే తాగే కాలే కాలేదు ఏదైనా కూడా తింటారు. నాకు కూడా శాత కాదు.
వేడి వేడిది
వేడి వేడిది మా భాషలో కాలే కాలేదు అని.
ఏదైనా.
పోయేదే వాళ్ళకి అందరికి తిండి పెట్టేమే, ఇంకా మనం తప్పించుకొని పోవాల. తొందర పోయి అయితే ఇంకా తీసుకొని వస్తాం, కావాల్సినవన్నీ తీసుకొని తొందర తొందర అయితే ఇంకా వచ్చి వంట కూడా చేయాలా.
ఎస్ ఫ్రెండ్స్, ఇంకా టౌన్కి బయలుదేరుతాము. సో ఒక 1.5 అవర్లో అట్లా తిరిగి రావాలి. సరే ఓకేనా?
సరే
డబ్బులు నీ దగ్గర పెట్టుకున్నావు కదా.
పెట్టుకునే నా వద్దే ఉండవులే చేతిలో.
ఇంకా మా ప్రమీలకు చూడండి, పిల్లలకు బాటిల్ కావాలని ఇగో షోరూమ్ తోలుకొచ్చింది.
ఈసారి వస్తే కిచెన్లో కొన్ని సామాన్లు తీసుకుందాం.
చూడు బాక్సులు గీక్సులు ఎన్ని కావాలంటే అన్నిగో అక్కడ దాకుండా చూడుగా.
చూడు మళ్ళీ ఏది కావాలో చూసుకొని నువ్వు తీసుకుంటే.
సరే సరే.
ఏమన్నాగా కీరకాయలు కీరకాయలు దోశ ఒకటే.
అవ్వు, ఇది ఆయా నుంచి ఆలోచన చేస్తున్నాను కానీ ఇదే ఉన్నా.
అదే ఉన్నిలే, బ్రౌన్ కలర్, దాంట్లో వేరే కలర్ ఉంటే చూడు.
ఇంక ఈ కలర్లు ఇవే ఉండేది. నేను అప్పుడైతే ఇట్లాంటివి తీసుకుంటాను.
అది వద్దులే, ఇది ఉంది కొంచెం అప్డేట్గా ఉంటుంది.
సరేలే, నాన్న అప్డేట్ కావాలా.
అదే కదా నేను చెప్పేది. అవన్నీ ముచ్చే ప్లేట్లాగా కొంచెం మంచిగా లోతుగా ఉండేవి తీసుకో.
నీకు గాజులు ఉన్నాయి.
చూడు ఎన్ని ఉంటాయో, ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి.
అది చేద్దాము.
కలర్ బాగా కనిపిస్తాయా?
బాగా కనిపిస్తాయి కలర్కి.
అవి ఒకటి పెట్టు. ఇది.
ఇంకా ఇంటికైతే వచ్చామన్నమాట. ఎంత పొద్దున్న పోతే ఎంత ముంబైంది వచ్చే లోపల. దిగుతానండి.
లగేజ్ చూడండి, ఒక ఆటోకి వేసుకురావాలి కానీ మేమే పట్టుకొచ్చినాము లగేజ్ అనమాట. దిగు మంచి చిన్నది ఇగోండి.
ఏం చెట్టు?
ఊకమ్మా, ఊక ఊక ఊక.
ఏం చెట్టుదా?
అదే మంచి చెట్టు అనుకుంటా.
అక్కడే ఉండండి, అక్కడే ఉండండి ప్రశస్త.
పైన పెడతాం,
వస్తారా లోపలికి వస్తారండి.
లోపలికి వస్తాం పా, ప్రశస్త.
పైన పెడతాం.
ప్రశస్తారా?
ప్రశస్త
ఏ
అడబెట్టు.
అమ్మ మాకు
వస్తాం పా, ఇంట్లోకి వస్తాం పా.
మళ్ళీ ఏమి రావట్లేదు మీరు.
ఏమైనా తెస్తే చాలు కేక్ అంటది, కేక్ కాదది.
నిజంగా చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇగోండి ఇవి చూడండి, పట్టుకోరాలకు చాలా ఇబ్బంది పడినాం కానీ ఎట్లన్నా మొత్తానికి తెచ్చినాము. అమ్మా ఓకే, లోపల పెట్టేస్తావన్నీ.
లోపల పెడదాం పా ఫస్ట్. నీకు కానీ
ఇప్పుడు
వద్దు వద్దులే ప్రైజ్.
వద్దు వద్దు, అట్లా అప్డేట్ పడుతుంది.
అది రేటు పడుతుంది చూడండి. ఓ ఒకటని పట్టకపోయి ఎంత తెచ్చినా కానీ బారేసావు తెలుగు ప్రైజ్.
ఇది బరవదనే అమ్మ నన్ను పట్టుకోలేను.
అని ఉండదు ఊరుకుంది.
ఇంతకీ ఏమిటా శబ్దం? అది బాల శబ్దం. తప్పకుండా ఏదో జరగబోతోంది.
బాగున్నాయి కదా అవి?
ఫస్ట్ పూల చెట్లు పైన పెడదాంలే, ఇంకా నీళ్ళు పోసి పెట్టమని అంటే.
ఆ పూల చెట్లు ఎట్టా? అది మూడు సుక్కులు వత్తు, మూడు సుక్కులు వత్తు.
ఇంకా ఎమ్మెల్యేరు పోయితే ఇంకా ఫుల్ ఇంకా అలసిపోయి వచ్చాము. వచ్చేటప్పుడు ఇంకా ప్రశస్త వాళ్ళు గ్లోరీ అందరు గుర్తొస్తే ఇంకా వీళ్ళ కోసం అయితే ఇష్టం అనమాట మా గ్లోరీ కూడా. ఇంకా అందుకనేసి పానీపూరి అయితే తీసుకొని వస్తుంది.
జాగ్రత్తది. ఇక్కడ చెప్పింది ఒకటే, అక్కడ నుంచి తెచ్చే 10 గుర్తు చేసుకుంటుంది ఆ టౌన్లోకి వెళ్ళినాక. వెళ్ళినాక తేక తప్పదు కానీ టైం ఉండాలన్నమాట.
పానీపూరి.
పొద్దున్నే లేస్తే నాకు ఈ ప్రశస్త చాలా ఏడుస్తున్నది, ఆ బాటిల్ నీళ్లు కారుతుండే అని. అందుకనేసి ఇంక ఇద్దరికైతే ఇంక బాటిల్ కూడా తీసుకొస్తుంది. సేమే వాళ్ళ ఆయన యా వేరినా సేమే ఏరుతాడు అనమాట. ఒకటి కలర్ చేంజ్ ఉన్నా ఏడుస్తారు అమ్మలు, అందుకనేసి కలర్ సేమ్ తీసుకొస్తాడు. పొద్దునాకలేండి, పొద్దునాకలేండి.
ఉన్నీలేండి అబ్బా, ఉన్నీలే.
ఉండు.
ఆ సైడ్కి పెట్టి ఒక ఆ ప్లేట్లో నింపుతుందన్నమాట. నింపి అందరికి ఒక ప్లేట్ కంప్లీట్ చేయి ఫస్ట్. పెట్టు. ఇవ్వండి ఒక ప్లేట్ రెడీ. ఇంక పానీలో ముంచుకొని తినడమే. వీళ్ళు ఎట్లా తింటారో నాకైతే తెలియదు, ఎట్లా తినిపిస్తుందో ప్రమీలకే తెలుసు. ఇంకా
నాకు కూడా తినేకి రాదు, నేను తక్కువ
అమ్మ అమ్మ
పడ్డాడు.
ప్రమీలకు నాకు ఇచ్చేస్తుంది అనమాట, నువ్వు తినని చెప్పేసి. నువ్వే తిను.
తిన్ను తిన్నది
ఇక చిన్న గిన్నె ఏ పనిలేక అందుకోరు వాళ్ళు, వాళ్ళ వల్ల కాదు. ఇగో నాకే రావట్లేదు తినడానికి.
అద్దుకుంటుండదు.
మొత్తానికి వెళ్ళొచ్చాము. అండ్ వెళ్ళి రావడం ఒక గందరగోళం అయితే, ఇంటికి వస్తే పిల్లలు చేసే డిస్టర్బెన్స్ మామూలుగా ఉండదు, గందరగోళము. సో మొత్తానికి వెళ్ళొచ్చినాము. ఇంకా మా నాన్నకు అవసరమైన బన్ను కానీ, అలాగే పిల్లలకు కొంచెం అవసరమైన ఫ్రూట్స్ కానీ, ఒక చిన్న బాటిల్ ఒక రెండు, అలాగే కొంచెం చిన్న ప్లేట్లు, మట్టి కుంపటి పొయ్యి అంటారు అనమాట, ఆ పొయ్యి ఒకటి, ఇంకా అంతే.
ఇంకా పూల కుండీలో ఈ గులాబీ చెట్టు ఒకటి, చామంతి పూల చెట్టు ఒకటి అనమాట.
అవి
ఇంకా మేము పోయొచ్చే లోపల అయితే రాత్రి అయింది. మేము వచ్చేది లేట్ అయ్యేసరికి అయితే ఇంకా మా గ్లోరీ అయితే వంట చేసింది అనమాట. అన్నము టమాటా కూర. మా మామకి ఏమన్నా ఒకటి అయితే చెయ్యాలా, పొద్దునాకి ఏం చేయాలా అని తొందర పోయి అయితే కాయగూరల దగ్గర పోయి అయితే ఇంకా ఏమన్నా ఒకటి అయితే తీసుకొస్తాము. మా ప్రైజ్ నన్ను లేకుంటే ఊకుంటుంది, నేను వస్తే చాలా అల్లరి అల్లరి చేస్తుంది.
అట్లే మళ్ళీ వీటిని అయితే పైన పెట్టేసి వస్తాము.
పైన పెట్టి కొన్ని నీళ్ళు పోయాలన్నమాట.
పోయాల పొద్దున కావాల్సి కొంచెం మట్టేసి పూల కుండలు పెట్టేసి పెట్టేద్దాం. ఇది అబ్బా
ఎంత మబ్బు ఉండదు
ఈ చెట్లు ప్రస్తుతానికి కవర్లో నుంచి తీస్తావా ఫ్రెండ్స్?
మరి కవర్లో నుంచి.
అలాగే ఈ పూలు అయితే తెంచుకుంటుందంట ప్రమీల. తెంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోరా.
మరి
లైట్ బంద్ అయితే తొందర.
కవర్ ఇట్లానే వస్తుంది,
వాటర్ పోసి కొంచెం కొంచెంగా
అన్ని అట్లే వస్తాయి.
పోయి. దాన్ని ఏమంటారు? అలోవేరా,
కలబంద అంటారు, చిన్న కలబంద అంటారు.
కలబంద. రైట్ రైట్ రైట్.
ఇది ఇంటికాడ ఉండాల. ఈ చెట్టు అయితే చాలా ఆరోగ్యంగా ఎదుగు చూడు ప్రతాప్.
ఎదగల మళ్ళా.
చెట్లు అంటే నాకు కూడా ప్రాణం, ప్రమీలకు కూడా ప్రాణం, కానీ మాకు వేసుకోవడానికి ప్లేస్ లేనందుకు అందుకని ఆలోచన చేస్తున్నాం ఫ్రెండ్స్.
ప్లేస్ లేదు నిజంగా, చాలా బాధపడుతుంది.
నిజంగా
చూడు ప్రతాప్,
చాలే, చల్లగానే ఉంది కదా క్లైమేట్.
ఉన్నా కూడా పోయాలి కదా.
పూలు తెంపుకోమల్లి తొందర
కాదు తెంపునింకి వస్తాయా?
తుంచు కాండలో. అయిపోయా,
ఇది ఇంకా పగులుతుందేమో కదా
లేదులే అయిపోయిందిలే,
కిందన పడిని.
కరెక్ట్గా అక్కడికే అంతే. రైట్,
నాకోటి మా గ్లోరీ కోటి రెండు
సరేలే, పొద్దున పూలు పెట్టుకుందిలే, పోదాంరా.
పైన.
ఇగో కుండీల్లోకి అంతా నింపేసామంటారు పూల కుండీల్లోకి.
ఇంకా నిజంగా అంటే నిన్న రాత్రి అయితే చాలా కష్టపడ్డాడు అనమాట ప్రతాప్ అయితే. ఇంకా మన వంటలకు సంబంధించిన వీడియోలు చేయటము పైన అంటే
కొంచెం నీట్గా ఉంటుందని చెప్పేసి కొంచెం ఇట్లా కలర్ అయితే కొట్టేసినాం అనమాట అంతా. ఓకే,
సాయంత్రం అనగా స్టార్ట్ చేసుకుంటే రాత్రి 7 అయిందనమాట. ఎందుకంటే ఎవరు డిస్టర్బ్ లేదు, ఇంకా రాత్రి పూట అయితే ఎవరు పైకి రారనేసి ఇంకా తానే లైట్ వేసుకొని ఒక్కడే కొట్టాడు అనమాట. ఇంకా పూల చెట్లు అయితే రాత్రి ఇంక కుండీల్లోకి అయితే పెట్టామే. ఇంకా అన్నీ అయితే అక్కడ పెడతాను.
నేను పెడతారా?
పెడతావా?
బరువు ఉంటాయి పాపం, బరువు ఏడమొస్తావని. సో పెట్టేస్తాను. ఇది ఎక్కడరా
ఆడబెట్టు.
రా దగ్గరికి.
కాదు ఎండ తగిలేటట్టే పెట్టు. ఇది ఈ రోజన్నా కాదు, ఈ రోజన్నా రేపన్నా ఇది పువ్వు పగులుతుందేమో.
నువ్వు ఓపెన్ ప్లేస్లో ఎండదా కదా వెళ్తుందిలే దాని టైం వచ్చినప్పుడు.
బాగా కనిపిస్తుంటది కింద కూడా కొట్టినందుకు.
ఇదిగోండి, ఇది చామంతి అంట. సో నాకేదో ఒక పిచ్చి మొక్కలా కనిపించింది కానీ యాక్చువల్గా ఎల్లో చామంతి అంట, వైట్ వైట్ సారీ.
వైట్ చామంతి, వైట్ ఎల్లో తీసుకుందాం అనుకుంటాం కానీ వద్దులే వైటే బాగుంటుందని వైట్ తీసుకుంటువి. ఇంకా ఏమేమి చెట్లు వేయాలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కుండీల్లో బాగుండే చెట్లు అంటే మాకు ప్లేస్ లేదు, ఇట్లా ఖాళీ ప్లేస్ ఉంటే కూడా ఇంకా మంచిగా వేస్తుంటాం అన్ని చెట్లు.
అయినా కుండీలు ఎంతసేపు ఉంటాయి చెప్పు, పనిచేసి లోపలికి పంపే.
అదే కదా,
మట్టిలో ఉంటే బెటర్ అని నా ఉద్దేశం.
అట్లంటే ఇప్పుడు మనము తెచ్చింది ఎడన మట్టిలో వేద్దామంటావా? మట్టిలో వేసే ప్లేస్ లేదులే, కుండీల్లోనే ఉంటే బాగుంటుందిలే, ఏం కాదులే. ఇంకా మా ప్రశస్త వాళ్ళకి స్కూల్కి వెళ్ళే టైం అయింది. ఇంక వాళ్ళ క్యారియర్లు అన్నీ కట్టేనే ఇంకా పైకి వస్తుంది ఇట్లే. రాత్రి చూద్దామంటే కూడా కనిపించట్లేదు, లైట్ వేసుకుంటేనే కనిపిస్తుండే.
ఓకేనా?
ఓకే.
సో కింద కూర్చుంటే దుమ్ము అంటుతుందని చెప్తే సో కొంచెం పెయింట్ తెచ్చి అంతా కొట్టేసిన ఫ్రెండ్స్. ఇంకా సో కొంచెం కూర్చున్నా కింద మట్టి అంటది అనమాట. సో అదే చూడండి,
ఇంకా ఈ గోడకి డిజైన్ లాగా వేస్తానని చెప్పాడు కానీ రాత్రి టైం దొరకలేదు. పగలైతే బాగా కనిపిస్తుంది అన్నందుకు ఇంకూకైతుంది. ఇంకా అక్కడ డిజైన్ చేసి ఆడ కింద కుమిటిపోయి సెట్ చేసుకోవాలన్నమాట బాగా. దానికి కూడా జాజీ అని తీసుకొచ్చాను, అది బాగా కింద పెట్టి బాగా అది ఇంత ఇంకా జాజీ పూసి ఇంకా ఈరోజు ఇంకా 31 కదా, రేపు 1వ తారీఖు నుంచి అయితే నా ఛానల్లో వంటల ఛానల్లో వస్తాయి తెలుగు అమ్మ ప్రమీల.
ఓకే ఓకే
మీరు అందరూ చూడండి నా ఛానల్ కూడా.
చూడండి చూడండి అప్ప అడుగుతుంది. సో చూసి అయితే సపోర్ట్ చేయండి.
నిజంగా చాలా రోజులైంది నా ఛానల్లో వంట చేయక. నిజంగా రేపటి నుంచి అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, బలంగా ఫిక్స్ అయ్యానే.
ఓకే ఓకేలే,
ఒకసారి అయితే కూర్చుంటాను, ఎట్లా కనిపిస్తుంది ఏమో ఒకసారి చూద్దాం.
బాగా కనిపిస్తుంది అబ్బా, బాగా కనిపించకేమి.
బాగా కనిపిస్తుందా? ఇక్కడ సైడ్ గోడ కడదామన్నా కూడా అంటే దగ్గర అవుతుంది అనమాట. ఇట్లానైతే ఎంతమంది అని కూర్చోవచ్చు, ఎంతమంది అని ఇక్కడ కూర్చొని వంట చేయొచ్చు అన్నట్టు ఇట్లా కొడుతామన్నమాట కలరు. ఇట్లా చెట్లు ఉన్నాయి, ఇంకా కొన్ని చెట్లు చిన్న చిన్న కొండీలు అయితే తెచ్చుకోవాలన్నమాట. ఇంకా కొన్ని చెట్లు కూడా తెచ్చుకుందాం, ఎందుకంటే అన్ని ఇట్లా పెట్టుకొని వంట చేస్తే సూపర్ ఉంటుంది. నా ఆలోచన నాకంటే ముందు ప్రతాప్ ఆలోచన చేస్తున్నాడు. నిజంగా నా ఛానల్లోకి వంటలు చేయాలని, ఇట్లా కట్టుకోవాలి, ఇట్లా నీట్గా రెడీ చేసుకోవాలని ప్రతాప్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాడు అనమాట. ఇంకా నిన్నటితోనైతే కంప్లీట్ అయింది, ఇంకా కొంచెం కొంచెం ఉండదు. అవంతా పని కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇంకా నా ఛానల్లోకి వంట కూడా చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి తెలుగు అబ్బాయి ప్రతాప్కి అయితే చాలా thanks అబ్బాయి, ఎందుకంటే నేను వంట చేయాలని ఇంత అంతా రెడీ చేస్తున్నాడు అనమాట. ఇంకా బాగా కనిపిస్తుందా? బాగా కనిపిస్తుంటుంది.
బాగుందిలే, బాగుండకేం బాగుంది, బాగుందిలే. రా పిల్లలు రెడీ అవుతున్నారు ఫ్రెండ్స్ ఇంకా.
అవు, మా ప్రశస్త వాళ్ళు రెడీ అయ్యారు, వాళ్ళ ఆట దగ్గర అయితే ఎక్కించి వస్తాను.
సో వాళ్ళని సాగనంపించేయాలి.
ఇంకా
అన్నం తింటారా?
మళ్ళీ రాదురి అక్క నడుచుకుని వాళ్ళ.
నడుచుకుంటూ వాళ్ళు స్కూల్కి. ఏం టైం లేదులేపా, తర్వాత చూద్దురుపా. అన్నం తినండి. తింటారా లేదు ప్రిన్స్ అన్నం ఏమన్నా? మరి ఎప్పుడు తింటారు?
ఇప్పుడే.
టైం అయిందిరా ఆల్రెడీ.
అయిపోయింది అయిపోయింది.
అవ్వ పిండి సృష్టికి వస్తుంది.
రొట్టెలు లేని దానికి 2-3 దినాలాయా పువ్వు అయ్యే
పిండి డబ్బాలకే వేస్తుందా? ఎన్ని చీరలు మాది? అంటే చీరలు అంటే దీంతో కొలత అనమాట.
5 చీరలు, 5 చీరలు దీంతో
బియ్యం కలుపుతావా కొన్ని?
ఓ చీర కలుపుదాం. రొట్టె మీద ఉంటుంది అనమాట.
రెండు పూటలు అన్నం తిన్నా ఒక పూట రాత్రికి రొట్టె కూరగాయ ఉంటే తిన్నట్లయితుంది. రెండు దినాలాయా పిండి అయిపోయి ఇసిరించుకురా ఇసిరించుకురా అంటారు ఇంట్లోన. ఇంకా మా ఆయన ఏమి ఇంకా రొట్టెలు తినేది లేదు. లేకుంటే 2 రోజులు కానీ ఉండేడు. ఇంకా ఏ గిర్నికి పెట్టరాపో గిర్నికి పెట్టరాపో అంటాడు. మేమట్లే ఇంకా ఇప్పుడు ఆయన ఇంకా ఉప్మా రవ్వ గంజి, శావంగులు, రొత్తులు, చపాతీలు కాల్చి ఇంత బెల్లం వేసి అట్లా చేసిస్తాము. ఉప్పు చేసిస్తాము. రాత్రి ఇడ్లీ, పొద్దున పూట ఇడ్లీ సాంబారు, నేను పాలు, బెడ్డు. ఇంకా ఒక 2 వారాలు వాళ్ళ రొట్టె తినాలంటే అది అయినా కూడా మెత్తగా ఇరిసేసి చారులో నానేసి కాసి బాగా ఇట్లా ఒక చెంచిస్తే తింటాడు.
బాగా చారులో నానబెట్టి.
ఇంకా పెట్టు.
అయిపోయినా వదిన వంట?
అయిపోయి గ్లోరీ. అవ్వకు టమాటా చట్నీ చేసి ఇస్తాను.
టమాటా చట్నీ ఎందుకు చేయాల్సి వచ్చేదంటే మాకు గోంగూర చట్నీ అనమాట. చాలా రోజులే గోంగూర చట్నీ తినక.
చాలా రోజులాయా. ఇంకా ప్రసవ వాళ్ళకు కూడా డైలీ గోంగూర పప్పు కానీ ఉత్తపప్పు కానీ చేసేదాన్ని. అందుకనేసి ఈరోజు పుండుకూర అంటే మా భాషలో పుండుకూరనే ఎక్కువ అనేది. ఇంకా గోంగూర పచ్చిమిరపకాయలు అయితే ఉడకబెట్టి గుడ్లు బాగా వేపి ఎల్లిపాయలు వేసి బాగా రోట్లో రుబ్బి ఇంకా పప్పు కడతాను. అది తాలింపు అయితే పెట్టాను అనమాట. ప్రసవ వాళ్ళ క్యారియర్ అయితే గోంగూర చట్నీ ఈరోజు మాకు అన్నము గోంగూర చట్నీ, ఇంకా మా మామ అవ్వకు టమాటా చట్నీ, మా మామకి అయితే ఇంకా సేమియాలు ఉప్మా రవ్వ రెండు అయితే వేసి పలసాగా అయితే చేసాను అనమాట.
అవ్వకు టమాటా చట్నీ.
ఇప్పుడు
అట్లే ఉండాలి ఇంకా.
ఇంకా మధ్యాహ్నంకి ఏమన్నా చేసిద్దామని ఇప్పుడు పాయసంలాగా చేసాను. ఇంకా మా మామ మా అవ్వ కొంచెం కొంచెం వేసిస్తే వాళ్ళు తింటారు, టైం అయ్యేది కూడా. ఇంకా అందుకనేసి అవ్వ తిందని టమాటా చట్నీ అయితే చేసాను. ఇంకా తొందర తొందర కారం వేసి అవ్వకు కూడా టమాటా చట్నీ అన్నం ఇంత గంజి తాగుతుందిలేండి ఇప్పుడు.
తొందర అయిపోయేది పని ఈరోజు ఇంట్లో.
గ్లోరీ ఏమేస్తాను కదా
ఆమా బియ్యం కలుపుతావా? కలుపు ఇంకా. ప్రైజీ తినకూడదా ఇంకా?
జరుగుమా, దుమ్ము వస్తుంది. అటు అట్టున్నట్టు ఉంటుంది అనమాట. అయినా సద్ద రొట్టె ఉన్నంత బలం జొన్న రొట్టెలో ఏం బలం ఉండదు. సద్ద రొట్టె బలం కాదా.
ఇంకా రాత్రి అయితే గులాబీలు అయితే రెండు అయితే తీసుకొని తెంచుకొని వస్తాను అనమాట. వద్దంటే ప్రతాప్ నువ్వు ఒకటి గ్లోరీ ఒకటి పెట్టుకున్నాండి అని ఇంకా రెండు
ఎంత బాగుండే చెట్టుకి అసలు నాకు తెంపలే అనిపించలేదు.
నాకు కూడా ఇష్టం లేకుండా తెంచలే పెట్టుకుంటే
ఏం ప్రైజీ?
ఏం పువ్వు అది చెప్పు? పొద్దునేమంటది గులాబీ పువ్వు అనేదే. ఇదిగా సాయంత్రం ఇంకా నేను వాడే కొనుక్కొని పూలు కొనుక్కొని పెట్టుకుంటే ఈ మగ్గులుండే ఇంక అట్లే కవర్లోని పేపర్లోని ఫ్రిడ్జ్లో పెడితే పగలు పడేసి ఇంక ఇక్కడే కిచెన్లోనే పెట్టింటా అనమాట. ఇవన్నీ 40-30 రూపాయల పూలు చూడు గ్లోరీ ఎన్నోటి వచ్చాయి చూడు.
ఈడ ఆదివారం అయితే కూడా దండికి రేటు.
ఇటుకు వచ్చేవాళ్ళు చాలా రేటు. ఇంకా అందుకనే ఇంకా గ్లోరీ జడేసుకొని పూలు పెట్టుకో.
ఆదివారమే తొందర పెట్టుకుని నేను. ఏ టౌన్కి పోతే అంత హ్యాపీ అనమాట మాకు, బాగా తినేటివి కానీ ఇట్లా పూలు కానీ తెస్తారని.
ఏమమ్మా ఇంకా మా మామకైతే టైం అయితే మా మామకు కూడా వేసి ఇచ్చి వేడి నీళ్ళు కూడా పెట్టానే. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత మేము తినాలి. నేను గ్లోరీ మా అత్త ఇంకా తినలేదు, ఇంకా తొందర అయితే తిందాం. ఏం డాడీ నువ్వు పెట్టుకుంటావా గులాబీ పువ్వు ఇట్లా?
గులాబీ పువ్వు అను, మన చెట్టు పూలు ఎంత హ్యాపీ అనిపిస్తుంది.
ఎంత బాగా ఉంటుంది మా డాడీకి. దీంట్లో పెట్టను పెట్టను.
ఏంటమ్మా
గంజి చేసిండు కదా తిన్నాడు అనమాట. ఇంకా తిని ఇట్లే కూర్చున్నాడు. ఇంకా మన వాళ్ళకి అందరికైతే ఒకసారి వీడియో ఆన్ చేయండి, మన వాళ్ళకి అందరికీ thanks చెప్తానని చెప్తున్నాడు అనమాట. చెప్పు మామ.
చూడమ్మా, నేను మనల దయ, దేవుని దయ బాగుంది. పోయిన టయానికి డాక్టర్లు అందరూ అందుబాటులో నుండి చాలా కరెక్ట్గా జరిగింది ఆపరేషన్ అయితే. ఏమో తిరిగి నాకు చూపు వస్తుందనే నమ్మకం నాకు కలిగింది. ఎందుకంటే ఆపరేషన్లో తేడా కనపడితే నాకు తేడే. ఆపరేషన్లోని ఏ పని అనుకుంటే ఆ పని కరెక్ట్ ఉంటే, డాక్టర్ కానీ అందరు కానీ అందుబాటులో ఉంటే ఇది కరెక్ట్ నడుస్తుంది పని, ఇది ఏ ప్రాబ్లం లేదని లెక్కేస్తారు. లేకపోతే ఏదో ఒకటి వంకరి, రక్తం సరిగ్గా లేదు, బీపీ లేదు, షుగర్, రకరకాలు చెప్తే ఇది జరిగేటట్లు కనపడదనేవాడిని నేను. వాటిలోనే గమనించేవాడిని. నాకు ఏ మాత్రం ప్రాబ్లం జరిగినట్లే చెకింగ్లో అన్నిట్లో చాలా బాగా సూట్ అయింది, కరెక్ట్ ఉన్నావని చెప్పినారు.
టెస్ట్లన్నీ నార్మల్గా వచ్చేమంటున్నాడు అనమాట నాన్న.
కరెక్ట్ ఉన్నావంటే ఇది నాకు తిరిగి కండ్లు వచ్చే అవకాశమే ఉంది, దేవుడు నాకు ఎవరికి ఏ అపకారం చేయలేను కాబట్టి నాకు వస్తావని ఎప్పటికో నమ్మకం. కానీ కొన్ని ఏమవుతుందంటే ఒక్కో టైం బాగలేని టైం బయలుదేరినప్పుడు పనులు కావు. మన వాళ్ళందరికీ ఏం చెప్తానంటే నాకు బాగా కావాలని కోరుకునండి. తర్వాత వచ్చేసి తిరగ చూపు వస్తే మళ్ళీ ఇంకో కన్ను చేసుకోవాలని కూడా ఆశపడుతున్నాను. ఇప్పటికైతే ఈ మాత్రం కనపడొస్తుంది. ఇప్పుడు ఈ కంటికి లేదు, ఈ కంటికి ఉంది. ఇప్పుడు ఏమని ఆశ పుట్టింది, ఇది కూడా చేసుకుంటే బాగా కనపడుతుందేమో అని నాకు మరి తిరగ ఆశ మరి పుట్టింది. అప్పుడైతే 6 నెలలు అయినబ్బా అని అనిపిస్తుంది మనసు. ఈ మాత్రం కనపడొచ్చానంటే కూడా నేను అదృష్టవంతున్నే. పూర్తి ముచ్చుకొచ్చిండే, కనిపించడం లేదు. వద్దున్న మంచిని కూడా ఎవరని తెలియనట్లు మాట్లాడుతుంటే పోటమ్మ అంటుంటే అది కన్ను కనపడొస్తే కదా ఎవరని తెలక గులోరిని పోటమ్మంటాను, భార్యని కొట్టమ్మంటాను, కాళ్ళని పోటమ్మని ఎవరని తెలుసు. ఇట్లా అయింది. ఏమప్ప ఇదేం పోనాడు పోనాడు చాలా ఇదైపోయా, చేపించుకుంటూ ఉంటే నిరవలేదని నేను గట్టి పట్టుదల మీద చేసుకున్నాను. దేవుడు అన్ని చక్కగా చూసినాడు.
నన్ను ఏమేమి తినాలనేది కామెంట్లు చేయండి. నేనైతే ఉపాసమాని ఉంటాను కానీ నేను పత్యం చేయడం కాదు, ఏదైనా పర్లేదు తింటాను.
మేము చెప్తే నిజంగా మా మామ నమ్మలేదు.
మీరు ఇంటి వాళ్ళని నమ్మేవాడిని కాదు, మిమ్మల్ని నమ్ముతాను, మీ సలహాలు నమ్ముతాను. ఎందుకంటే ఎంతోమంది పెద్ద పెద్దోళ్ళు డాక్టర్లు అందరూ పెద్ద పెద్దోళ్ళు చూస్తుంటారు మీడియా. మీ సలహాలే నాకు అవసరం కానీ ఇంటి వాళ్ళు అంటే నన్ను నమ్మేవాడిని కాదు, వేరే వాళ్ళ నుంచి రావాలి సలహా. ఇంటి వాళ్ళ నుంచి నమ్మకం రాలేదు నాకు. అందుకనే మీరు ఏమేమి తినాలనేది నాకు కామెంట్లలో చెప్పండి. నాకు బాగా కావాలని కోరుకున్నాను అని ఉంటాను.
అమ్మ అయితే గిర్నికి పోయి వచ్చింది అనమాట.
స్టార్ట్ అయ్యిందమ్మా, పోయిందేమో నా ఇది గంపిసిరి అంటే సరేలే అక్క అందు నుంచి వచ్చి విసిరిస్తామని విసిరించుకునే వస్తే ఇప్పుడైతే మరి పెట్టొస్తే మరి పోవాల.